మరి ప్రైజు పోటీలు పెట్టారు కాబట్టి ముగ్గుల పోటీల్లో మరి వంద మంది పాల్గొన్న, పది మంది పాల్గొన్న సెలక్షన్స్ ఉంటాయి. అందరు రాకపోతే కొందరికి వస్తే కొందరు రావు. వచ్చిన వాళ్ళకు మనం శుభాకాంక్షలు తెలుసు, రాని వాళ్ళు కూడా వచ్చే సంవత్సరం ప్రయత్నం చేయాలి. మరి ఇది మాకు తోచినట్టుగా మాకు ఒక కాన్సెప్ట్ తీసుకొని సెలక్షన్ చేసినాం, దాని తగ్గట్టుగానే ముందుకు వెళ్తున్నాం. ఓన్లీ ముగ్గులే కాదు, అక్కడ ఉన్న మెసేజ్ చూస్తాం, వారు ఏమేమి ఎలిమెంట్స్ తీసుకున్నారు, ఏమేమి పెట్టారు, వారు ఏ విధంగా తీసుకొని ముగ్గును డిజైన్ చేసిరని కూడా కాన్సెప్ట్ తీసుకుంటాం. దాని ప్రకారమే సెలక్షన్ జరిగింది. మరి ఫస్ట్ సెకండ్ ప్రైజ్లో మరి నిర్వాహకులు చెప్పారు, థర్డ్ ప్రైజ్ కూడా ఉన్నది. ఇక్కడ ప్రైజు డబ్బులా లేకపోతే ఏదైనా ముఖ్యం కాదు, మీ యొక్క ప్రతిభకు మీ యొక్క టాలెంట్కు దేనికి కూడా కొలమానం కాదు డబ్బులు. కాబట్టి వారిని ఎంకరేజ్ చేసుకుంటా ఆ ప్రైజ్ ఇవ్వాలనే ఉద్దేశంతో ఏ చిన్న గుండు సూచించిన ప్రైజ్ లాగా ఫీల్ అయ్యి ఏది తీసుకున్నా మీలో సృజనాత్మక కంటే మీలో కళల ముగ్గును బయట తీసుకునే ప్రయత్నం చేసారు. కాబట్టి ఈ పండుగ పూట పాల్గొన్నటువంటి మా మహిళా తల్లులందరూ కూడా మా చెల్లెళ్లకు పేరు పేరున కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ ప్రైజ్ అనౌన్స్మెంట్ చేస్తున్నాం. ఎవరు డిసప్పాయింట్ కాకూడదు, డిసప్పాయింట్ కాకూడదు కాబట్టి.